నంద్యాల జిల్లా మహానంది మండలంలోని పార్వతీపురం ఈశ్వర్ నగర్ కాలనీలో గ్రామస్తులకు ప్రతిరోజు కంటి మీద కునుకు లేకుండా చిరుతపులి చేస్తుందని ప్రజలు వాపోతున్నారు. ప్రతిరోజు గ్రామస్తుల ఇళ్ల దగ్గర ఉంటున్న మేకలు, కుక్కలు, పందులు వాటిని ప్రతిరోజు ఎత్తుకెళ్లిపోతుందని ఫారెస్ట్ అధికారులకు తెలియజేస్తున్నప్పటికీ పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపించారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి చిరుతపులిని బంధించి ప్రజలను కాపాడాలని గ్రామస్తులు కోరారు.
మేకలు మేపుకొని పోతే 5 గంటలప్పుడు మేకను
మాటలు చెప్పించింది
వేసుకొని తినేసి గొంతు కొరికేసింది.
కరిచింది.
గొంతు కొరికేసినాక తీసుకొచ్చి ఇంటిగా కోసుకున్నాము. ఆ తోలు తీసుకుపోయి కొద్ది దూరాలు పారేసింది. ఆ తోలు వాసనకు 2 సార్లు ఇండ్లు లేక వచ్చింది. కళ్ళారా అందరు ప్రజలు చూస్తున్నారు. ఎఫ్ఆర్ఓ గారు చెప్తే మీ ఇళ్ళ లేక వచ్చిందా, మీ ఇండ్ల కాడికి వచ్చిందా, అది ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా చేసిందని సమాధానం చెప్తున్నారు. దానికి మాకు ప్రజలకు ఏదన్నా హాని కలిగినప్పుడు రేంజర్కే సమాధానం అని చెప్పి చెప్తున్నాం.
సిద్ధు పెద్ద సిద్ధు ఇంటికాడికి చిరుతగండు వస్తుంది. 5 గంటలప్పుడు వచ్చి ఈడ మేకను పట్టుకుని ఉంటే దాన్ని చచ్చిపోయిందని నిడిపించుకొచ్చుకొని కోసుకున్నాము. కోసుకున్న నుంచి 9, 10 నుంచి టార్చర్ పెడుతుంది. అది వచ్చింది పోతుంది. పెతాపు సారికి 10 సార్లు ఫోన్ చేసిన, ఈయన నిలబడి పెతాపు సారికి 10 సార్లు ఫోన్ చేసి ఎవరు పట్టించుకోవడం లేదు. మా పరిస్థితి ఏంది ఇది?
ప్రతాప్ గారు వరే వరే వరే.